అంతా అయిపోయిందా? బాబు వెయిట్ చెక్ చేసుకోండి మా ముందు. లేదంటే సార్ మళ్ళీ రాయండి.
బయ్యా వెంకటరమణయ్య గారి 9వ తిథి సందర్భంగా మా అన్ని షాపింగ్ మాల్స్ అన్నింటిలోనూ బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నాం 10 సంవత్సరాలుగా. మా మీద అభిమానం కొద్దీ, పెద్దాని మీద ప్రేమ కొద్దీ మొదట్లో కొద్ది మందితోనే స్టార్ట్ అయిన ఈ రక్తదానము ఈరోజు పదుల సంఖ్యలోకి చేరింది. వీళ్ళందరినీ కూడా భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ స్టాఫ్ అందరికీ మధ్యలో ఒక వినోదకరమైన ఆహ్లాదకరమైన స్నేహభావం ఏర్పడే దానికోసం వాళ్ళకి నిన్న మొన్న కొన్ని క్రీడా పోటీలు, కొన్ని ఆహ్లాదకరమైన ఆటల పోటీలు అన్నీ నిర్వహించి వాళ్ళకి బహుమతులు ఇచ్చి వాళ్ళని ఉత్సాహపరిచేందుకు మేము అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాము.
ఇటుకు వచ్చేసి పోతే ప్రెస్ ఫోటో వస్తుంది నీట్గా. అది మా మీడియా అతనికి ఇచ్చేసి చేస్తాను నీట్గా. ఫోన్ ఇచ్చి హరీష్కి, హరీష్ అదే అతనికి.
అటు కూర్చోండి సార్, చైర్లో కూర్చోండి. ఓపెన్ చేసి ఇట్లా.
మీకే కదా మీ బాధ్యత.
Nellore విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. nellore జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది శుభమస్తు shopping mall. Shubhamastu shopping mall, BRC centre, Nellore.
సకుటుంబ షాపింగ్ ప్రపంచం.
నా పేరు లైన్ బయ్యారవి. ఈరోజు మా నాన్నగారు అయినటువంటి బయ్యా వెంకటరమణయ్య గారి 9వ వర్ధంతి సందర్భంగా 10వ బ్లడ్ క్యాంపు మా శుభమస్తు షాపింగ్ మాల్లో నిర్వహించడం, ఇది ఆయనకి ఇచ్చే మేము ఘనమైన నివాళి అని చెప్పి అనుకుంటున్నాము. ఎందుకంటే ఆయన భిక్ష ఈరోజు మేము శుభమస్తు షాపింగ్ మాల్ పెట్టామంటే ఆ రోజు ఆయన దగ్గరుండి షాపింగ్ మాల్ కట్టించే విషయంలో కావచ్చు, మాకు ధైర్యం చెప్పే విషయంలో కావచ్చు, ఆయన ముందుండి నడిపించాడు. కాబట్టి ఆయనకి మేము ఏమి ఇచ్చుకోలేము. కాబట్టి ఈ విధంగా రక్తదానంకి ప్రేరేపించి ఒకరి రక్తదానం ద్వారా ముగ్గురు నలుగురికి ఉపయోగపడేటట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ రక్తదానాన్ని మేము క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నాన్నగారు గుండె జబ్బుతో చనిపోయారు కాబట్టి ఏదైతే గోల్డెన్ పీరియడ్ మేము మిస్ అయ్యామో, అంటే ఆయన హాస్పిటల్ తీసుకెళ్లే లోపలే మేము మిస్ అయ్యాం. ఆ విధంగా కాకుండా 2 years golden period వచ్చే మాత్రలని మేము మా అన్ని షాపుల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకం ఏంటంటే ఎక్కువ మంది మహిళలు పాల్గొన్నారు. నిజంగా చాలా చాలా అద్భుతమైన విషయం ఇది. ఎందుకంటే మహిళలు భయపడతారు, అట్లా లేకుండా ఈరోజు మా శుభమస్తు షాపింగ్ మాల్స్ అన్ని బ్రాంచుల్లో nellore, తిరుపతి, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, ఒంగోలు అన్ని షాపింగ్ మాల్స్ మా శుభమస్తు షాపింగ్ మాల్స్లో ఈరోజు మా పెద్ద ఆయన మా నాన్నగారిని స్మరించుకుంటూ ఏదైతే శుభమస్తు సైన్యం అని పిలుచుకుంటామో మేము, వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు రక్తదానం చేయడం అనేది మాకెంతో ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరింతగా కూడా చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ.